దెయ్యాల హాస్టల్: భయానక రాత్రి. భూతాలు నిజంగా ఉన్నాయా? ఒక భయానకమైన కథ వినడానికి సిద్ధంగా ఉండండి. ఒక చిన్న ఊరిలో ఒక పాడుబడిన హాస్టల్ ఉండేది. చాలా సంవత్సరాల క్రితం ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. అతని ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతోందని అందరూ చెప్పుకునేవారు. రాజు, ప్రియా, అనిత, విజయ్ అనే నలుగురు స్నేహితులు ఆ హాస్టల్లో రాత్రి గడపాలని అనుకున్నారు. వారికి దెయ్యాలంటే భయం లేదు. రాత్రి పది గంటలకు హాస్టల్లోకి అడుగుపెట్టారు. హాస్టల్లోకి వెళ్లగానే చల్లటి గాలి వీచింది. గదుల్లోంచి వింత శబ్దాలు వినిపించాయి. వారికి చాలా భయమేసింది, కాని వెనక్కి తగ్గకూడదని నిర్ణయించుకున్నారు. చివరికి ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో రెండవ భాగం విడుదల చేస్తాము. మీ స్నేహితులతో ఈ వీడియోను షేర్ చేయండి.